దేవుడు ఈ భూమి మీద తన స్వహస్తంతో వ్రాసిన 3 సందర్భములు. నెంబర్ 1, దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలుకి ఇచ్చిన 10 ఆజ్ఞలు. నిర్గమకాండము 20:1-17. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరే ఒక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందు గాని క్రింద భూమి యందుగాను భూమి కింద నీళ్ళు యందుగాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా నుచ్చరింపకూడదు. విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములలో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. నరహత్య చేయకూడదు, వ్యభిచారింపకూడదు, దొంగలింపకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. ఈ 10 ఆజ్ఞలను దేవుడు సినాయి పర్వతములలో 2 రాతి పలకల మీద వ్రాసి ఇశ్రాయేలు ప్రజలకు లేవీయుడైన మోషే ద్వారా ఇచ్చాడు. ఇదే సందర్భమును ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయం 4:21లో మరలా ఇశ్రాయేలు ప్రజలకు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే నిర్గమకాండంలో చెప్పిన రీతిని ద్వితీయోపదేశ కాండంలో చెప్పిన రీతిని చిన్న చిన్న తేడాలు ఉన్నాయి. అవి కూడా అక్షరాలు మాత్రమే తేడాలు ఉన్నాయి, కానీ భావం మాత్రము అవన్నీ ఒకటే. నెంబర్ 2, దాని అధ్యాయం 5వ అధ్యాయములలో బెల్షస్సరు రాజు కాలంలో బెల్షస్సరు రాజు 1000 మందిలో గొప్ప విందు ఏర్పాటు చేసినప్పుడు దేవుని యొక్క చెయ్యి అరామికు భాషలలో గోడ మీద వ్రాయుట చూస్తారు. దానియేలు 5:1లో రాజుకు బెల్షస్సరు తన అధిపతులలో 1000 మందికి గొప్ప విందు చేయించాడు. తన తండ్రి నెబుకద్నెజరు యెరూషలేము నుండి ఆలయములలో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను ద్రాక్షారసము వేసి త్రాగిరి. వారు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అను వాటిలో చేసిన దేవతలను స్తుతించుచు ద్రాక్షారసము త్రాగుచుండెను. 5:5. ఆ గడియలోనే మానవ హస్తము వ్రేలు కనబడి దీపము దగ్గర రాజు యొక్క నగర గోడ పూత మీద ఏదో ఒక వ్రాత వ్రాయుచున్నట్టు ఉండెను. రాజు ఆ హస్తమును వ్రాయుట చూడగా వ్రాసిన శాసనం ఏమనగా అరామికు భాషలో మేనీ మేనీ టెకేల్ ఉపార్సన్ అని. దీని యొక్క అర్థం, దాని యొక్క భావము. మేనీ అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయములలో లెక్క చూచి దాన్ని ముగించను. టెకేలు అనగా ఆయన నిన్ను త్రాసులో చూడగా నీవు తక్కువగా కనబడితివి. పేరెష్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పార్సీయులకును ఇవ్వబడి ఉన్నది. దీని యొక్క సందర్భము మనం ఒక గొప్ప పాఠాన్ని కూడా మనం నేర్చుకోగలం. దేవుడు కంటే ఎక్కువగా ఈ లోకంలో దేన్ని ప్రేమిస్తామో దేవుడు దానిని మా నుంచి తీసివేస్తాడు. దేవుడు ఇచ్చిన వాటిలో దేవుని గనపరచకపోతే దేవుడు వాటిని కూడా తీసివేస్తాడు.
దేవుడు ఇచ్చిన వాటిని ఆ యొక్క బెల్షస్సరు ఆయన గనపరచలేదు కాబట్టి మాదీయులకును పారసీకులకును ఆ తక్షణమే ఆయన ఇచ్చబడ్డారు. అక్కడే కూడా ఆయన యొక్క మరణం కూడా మనం చూడగలము. నెంబర్ 3, యోహాను 8వ అధ్యాయంలో కనబడుతుంది. యోహాను 8:3-4 వ్యభిచారం గల స్త్రీని యేసును శోధించుటకు తీసుకుని వచ్చారు. వచ్చి ఈమె వ్యభిచారం వలన పట్టబడింది, మోషే ధర్మశాస్త్రములు ఇలాంటి వారిని రాళ్లతో కొట్టి చంపవలనని ఉన్నదని అన్నారు. యేసు ఒలీవా కొండ మీద నుండి కిందకి దిగిచుండగా ప్రజలందరూ వచ్చి యేసును శోధించుటకు ఒక స్త్రీని తెచ్చి యేసు మీద నిలబెట్టి ఈమెని ఏం చేస్తావని అడిగారు. అయితే యోహాను 8:6లోన అయితే యేసు వంగి నేల మీద వ్రేలుతో ఏమో వ్రాయిచుండెను అని మాట మనకు ఉంది. అయితే యేసు వ్రేలుతో వంగి ఏదో ఒక మాట అందులో వ్రాశాడు. అయితే వాళ్ళు మళ్ళా వాళ్ళు కొట్టుచుండగా యేసు ఇంకో మాట అంటాడు 7వ వచనంలో, మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్తాడు. అయితే వారు ఇంకా పట్టు విడవక అడుగుచుండగా ఆయన మరలా వంగి నేల మీద వ్రాయిచుండెను. అయితే అలాగా మళ్ళా ఆయన నేల మీద వ్రాయిచుండగా అనేక మంది జనులు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే పాయింట్ అవుట్ అనేది అందులో అది కాదు. మరి కొందరు ఈ భావాన్ని చాలామంది రకరకాలుగా చెప్తారు. యేసు వంగి ఏమీ రాయలేదు అని మరి కొంతమంది చెప్తారు. అయితే మరి కొంతమంది యేసు మీలో పాపం లేనివాడు మొట్టమొదట రాయి వెయ్యుడి అనే మాటే అందులో రాశాడు అని చెప్తారు. అయితే ఏదేమైనప్పటికీ మాత్రం యేసు వంగి అందులో కొన్ని మాటలు రాశాడు. అయితే అంతకంటే హైలైట్ అక్కడ ఏంటంటే ఇది మనకి 8:10 వచనంలో కనబడుతుంది. యేసు తల ఎత్తి చూసి, అమ్మ వారెక్కడ ఉన్నారు, ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపం చేయకుమని ఆమెతో చెప్తాడు. ఇక్కడ ఈ మాట హైలైట్. యేసు నువ్వు ఇంకా పాపం చేయకుము అని చెప్తాడు. ఈ సందర్భము, ఈ మాటలు మీకు దీవెనకరంగా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆమేన్.